నా పేరు వర్ధనాదేవి. నేను బనగానపల్లి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా ఇక్కడ పనిచేయుచున్నాను. నేను గ్రామా గ్రామంలోను గ్రామంలోనున్న వ్యక్తులకు తెలియజేయడం ఏమనగా, ఎవరు అనధికారికంగా మద్యం షాపులు నిర్వహించుటకు చట్టం అనుమ చట్టము అనుమతించడం లేదు. ఎవరైనా అట్లా అట్లా కలిగి ఉన్న ఎడల వారిపైన చట్టపరంగా మేము కేసులు నమోదు చేస్తాము. మరియు దానితో పాటు అవి ఏ షాపు నుంచి వాళ్ళు తెచ్చుకున్నారో ఆ షాపుల పైన కూడా, అంటే మద్యం షాపుల పైన కూడా కేసు నమోదు చేసి వారి వద్ద నుంచి ఐదు లక్షల రూపాయలు జరిమానా వసూలు వసూలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏ వైన్ షాపు లైసెన్సీలు కానీ ఎవరికైనా కానీ గ్రామాల్లో అనధి అనధికారికంగా బెల్ట్ షాపులు నిర్వహించుటకు పర్మిషన్ లేదు కాబట్టి ఎవరికి ఇవ్వకూడదు అనేసి మేము మేము కోరుకుంటున్నాం. అట్లా నిర్వహించిన ఎడల వారిపై చట్టపరమైన కేసులు నమోదు చేస్తాం.
మేడం, విలేజ్లలో అక్కడక్కడ నాటుసారే ఉందంటున్నారు, అది వాస్తవం అవాస్తవం మేడం?
అక్కడక్కడ మేము కూడా గమనించాము. దానికి సంబంధించిన ఊటను, బెల్లపు ఊటను కూడా ప్రతిదినము నాశనం చేస్తున్నాము. మరియు సాయంత్రం ప్రతిరోజు సాయంత్రము గ్రామాల్లో అమ్మకాలపైన దృష్టి సారిస్తూ ఓ కేసులు కూడా నమోదు చేస్తున్నాం.
ఇప్పుడు ఒక మండలంలోనే వైన్ షాపులు రెండు ఉన్నాయి మేడం. విలేజ్ పర్సన్స్కి ఏ విధంగా దాన్ని సప్లై చేసుకుంటున్నారు మేడం?
వాళ్ళు ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు వచ్చి షాప్ దగ్గరికి వచ్చి కొనుక్కోవాల్సిందే తప్ప వాళ్ళ అవసరాలను ప్ర తీర్చడానికి చట్టపరంగా ఎటువంటి అనుమతి లేదు.
అదేవిధంగానే మేడం, అక్కడక్కడ బెల్ట్ షాపులు అని చెప్పేసి ప్రజలకు సౌకర్యాన్ని కలగజేసే దానికని ప్రజలు అనుకుంటున్నారు. వాటిపైన మీ అభిప్రాయం మేడం?
ప్రజలు అనుకోవచ్చు, కానీ చట్ట ప్రకారం అది లేదు. కాబట్టి ఎవరికైనా ఎవరికైనా మందు కావలసిన యెడల వారు నియర్ బై ఏ షాప్కైనా వెళ్ళి కొనుక్కునే కొనుక్కునే వెసులుబాటు మాత్రమే ప్రభుత్వం కల్పించింది.
కానీ గో గ్రామాలలో మాత్రం బెల్ట్ షాపులు పెట్టడానికి పర్మిషన్ అయితే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవ్వలేదంటారు మేడం మీరు?
అవును, ఖచ్చితంగా మేము ఇవ్వలేదు. ఒకవేళ అనధికారికంగా ఎవరైనా అమ్మకాలు చేస్తూ ఉంటే నా గవర్నమెంట్ మొబైల్కి ఎవరైనా ఫోన్ చేస్తే మేము వాళ్ళ వివరాలను వ్యక్తిగతంగా గోప్యంగా ఉంచి బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న వ్యక్తిపై కేసులు నమోదు చేస్తాం.